Hello friends, welcome back to our channel. ఢిల్లీలో జరిగిన ఆర్థిక సదస్సు ముగింపు సమావేశంలో కేంద్ర విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ఐక్యరాజ్య సమితి గురించి అడిగిన ప్రశ్నలకు ఇచ్చిన సమాధానంగా చర్చనీయాంశంగా మారింది. ఇది ఆర్థికపరమైన సమావేశం కాబట్టి బిజినెస్ మాటల్లోనే వివరిస్తానని ఆయన అన్నారు. ఐక్యరాజ్య సమితి పాత వ్యాపారంలా మారిందని, దాని పరిధి చాలా ఉన్నప్పటికీ ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా పనిచేయడం లేదని ఆయన అనడం విశేషం. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. సో స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి. ఢిల్లీలో జరిగిన కౌటిల్య ఎకనామిక్ సదస్సులో పాల్గొన్న కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అమెరికా ఎన్నికలు, ఐక్యరాజ్య సమితి పనితీరు సహా పలు అంశాలపై మాట్లాడారు. ఈ సందర్భంగా ఐక్యరాజ్య సమితి గురించి అడిగిన ప్రశ్నకు బదులిస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. మార్కెట్లో మనుగడ లేని ఓ పాత వ్యాపార సంస్థల ఐరాస మారిందని అభిప్రాయపడ్డారు. రెండు యుద్ధాలు జరుగుతుంటే యునైటెడ్ నేషన్స్ ప్రేక్షక పాత్రకే పరిమితమైందని అన్నారు. ఐరాస ఏం చేయలేకపోతోందని తెలిపారు. భద్రతా మండలిలో శాశ్వత, తాత్కాలిక సభ్య దేశాల సంఖ్యను పెంచడం సహా ఐరాసను సంస్కరించాలని గత కొన్నేళ్లుగా భారత్ డిమాండ్ చేస్తోందని గుర్తు చేశారు. ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా మార్పులు జరగడం లేదని, వ్యాపార ప్రపంచంలో స్టార్టప్ల మాదిరిగా ఐరాస కూడా ముందుకు సాగాల్సి ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. ఎన్నికలపై మాట్లాడుతూ వాస్తవానికి అమెరికా భౌగోళికంగా దాని ఆర్థిక దృక్పథంలో మార్పు తీసుకొచ్చింది. ఇక రాబోయే రోజుల్లో ఇది చాలా తీవ్రమవుతాయని అన్నారు. ఇక శ్రీలంక వంటి పొరుగు దేశాలు సహా ఇతరులకు సహాయం చేయడానికి భారత్ తీసుకున్న కొన్ని చర్యలను వివరించారు. అలాగే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ శిఖరాగ్ర సమావేశం కోసం త్వరలో పాకిస్తాన్లో జైశంకర్ పర్యటించనున్నారు. దీని గురించి ప్రశ్నించగా, నేను ఒక నిర్దిష్ట పని, నిర్దిష్ట బాధ్యత కోసం అక్కడికి వెళుతున్నాను. నేను నా బాధ్యతలను సీరియస్గా తీసుకుంటాను. కాబట్టి ఎస్సీఓ సమావేశంలో భారత్కు ప్రతినిధిగా నేను అక్కడికి వెళుతున్నానని జైశంకర్ చెప్పారు. ఏఐ గురించి కేంద్ర మంత్రి మాట్లాడుతూ ప్రపంచ పర్యావరణ వ్యవస్థలో ఏఐ అనేది కీలకమైన అంశం. అణ్వాయుధాల్లానే ప్రస్తుతం ఇది కూడా చాలా ప్రమాదకరం. దీని నుంచి సంభవించే పరిణామాలను ఎదుర్కోవడానికి అన్ని దేశాలు సిద్ధంగా ఉండాలని అన్నారు. రానున్న కాలంలో ఏఐ ప్రభావం అధికంగా ఉండనుందని పేర్కొన్నారు. ఇదిలా ఉంటే బంగ్లాదేశ్ జాతీయ జెండాను అగౌరవపరిచారనే ఆరోపణలపై ఇస్కాన్ ప్రచారకర్త చిన్మయ్ కృష్ణదాస్ ప్రభును ఢాకా ఎయిర్పోర్ట్లో పోలీసులు అరెస్టు చేశారు. ఈ క్రమంలో ఆ దేశ హిందువులపై జరుగుతున్న దాడులు ప్రపంచవ్యాప్తంగా తీవ్ర కలకలం రేపుతున్నాయి. ఈ నేపథ్యంలోనే కీలక పరిణామం జరిగింది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ సమావేశమయ్యారు. పొరుగు దేశంలోని పరిస్థితులపై ఈ భేటీలో ఇరువురి నేతలు ప్రధానంగా చర్చించినట్టు సమాచారం. మరోవైపు బంగ్లాదేశ్తో పాటు పొరుగు దేశాలతో భారత సంబంధాలపై జైశంకర్ పార్లమెంట్లో వివరించనున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.